నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయం. ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలన్న జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రౌడీ రాజ్యంలా మారిన ఆంధ్రప్రదేశ్. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడా రామచంద్ర యాదవ్పై జరిగిన దాడిని ఖండించిన పిఠాపురం అసెంబ్లీ బీసీవై పార్టీ అభ్యర్థి తమన్నా సింహాద్రి. కాకినాడలో ఘనంగా వరల్డ్ డాన్స్ డే దినోత్సవం. జ్యోతి నృత్య కళానికేతన ఆధ్వర్యంలో వేసవి శిక్షణ తరగతులను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించిన వ్యవస్థాపకురాలు మద్దినాల లక్ష్మీ జ్యోతి. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం నియోజకవర్గం భోగాపురం గ్రామంలో జై భీమ్ రావు భారత్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి జగ్గారపు మల్లికార్జునరావు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భోగాపురంలో నేటికి దళితులకు శ్మశాన వాటిక లేదన్నారు. కోటు గుర్తుపై ఓటు వేసి తమను గెలిపిస్తే స్థానిక సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు.
జై భీమరావు భారత్ పార్టీ వర్ధిల్లాలి. జై భీమరావు భారత్ పార్టీ.
ఈరోజు జై భీమ్ రావు భారత్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం భోగాపురం గ్రామానికి నేను ప్రచారంలోకి రావడం జరిగింది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్నీ మన వీధుల్లో నేను పర్యటించడం జరిగింది. ఇక్కడ ఎంత దీనాతి దీనంగా వీళ్ళ బ్రతుకులు ఉన్నాయో నా కళ్ళారా నేను చూడడం జరిగింది. 2019 సంవత్సరంలో ఇదే కాకినాడ రూరల్ నుండి నేను పోటీ చేయడం, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుండి నా సొంత నియోజకవర్గం నుండి నేను పోటీ చేయడం జరిగింది. 2,50,000 మంది ఉన్న ఓటర్లు పిఠాపురంలో సుమారు 2 లక్షల మంది ఓటర్లు ఇంకా కటిక దరిద్రంలో నిరుపేదలుగా ఇంకా జీవిస్తూనే ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా రోజుకి 200-300 రూపాయలు సంపాదించలేని ఒక దీనహీన స్థితిలో ఉన్నారు. ఈ ఇంటింటికి ప్రచారంలో భాగంగా నేను తిరుగుతుంటే కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి మిత్రులారా. ఇంకా మనం ఎక్కడున్నాం? కోట్ల రూపాయలు సంపాదిస్తున్న సినిమా స్టార్లు, వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు సంపాదించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఉన్న ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఒక సాధారణ వ్యక్తిగా, ఒక చిన్న అడ్వకేట్గా నేను ఈరోజు ప్రాక్టీస్ చేస్తూ అన్ని కుటుంబాలను పరామర్శించడానికి, ధైర్యం చెప్పడానికి, ఓట్లు అడగటానికి అంబేద్కర్ భావజాలంతో ఉన్న నేను ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గం అన్నీ కూడా పర్యటిస్తూ ఉన్నాను. ఎస్సీ ఎస్టీలు మరీ ముఖ్యంగా, బీసీలు మరీ ముఖ్యంగా మేల్కోవాలి, చైతన్యం కావాలి మీ అందరిలో కూడా. మీరు చైతన్యం కాకపోతే ఎవరైతే ఈ బడా బాబులు, బడా రాజకీయ నాయకులు, హెలికాప్టర్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఓట్లు మాత్రమే వేసుకొని మిమ్మల్ని మరలా రోడ్డు మీద పడేస్తారని మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తూ.